MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణం చౌటుపల్లిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మంజూరైన పార్వతీ భర్త అంజినప్ప గృహప్రవేశ మరియు అంజినప్ప తండ్రి జయరామప్ప భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో ఇల్లు లేని నిరుపేద ప్రజలకు ఒక సెంటు స్థలంలో ఇల్లు కట్టుకోవాలని మరియు జనవాసం కనువుగా లేకుండా స్థలాన్ని చూపించడం, పేద ప్రజలతో చెలగాటలాడటం వంటి నిరంకుశతత్వ పాలన నడిపిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి ప్రభుత్వం శరవేగంగా అవసరమున్న అర్హత కలిగిన ప్రతి పేదవారికి సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ప్రభుత్వం ఇల్లు మంజూరు చేస్తూ ఉండటం చూసి ఓర్వలేకపోతున్నారని, మడకశిర నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం గృహం మంజూరు చేయడం జరుగుతుందని అన్నారు.